దొంగలను హంతకులను పట్టుకొని వెళ్లాల్సిన చేతులు కామన్ పీపుల్స్ మధ్యలో బందీ అయ్యాయి. తప్పు చేసిన వారిని నిలదీయాల్సిన ఆ పోలీస్ తల దించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒంటి మీద ఉన్న కాకి చొక్కా కాపాడుతుందిలే అనుకున్నాడు కావచ్చు, ఇప్పుడు ఆ చొక్కాన లేకుండా పోతోంది. తప్పును నిలదీయాల్సినటువంటి ఆ పోలీస్ తప్పుడు పని చేసి పారిపోతూ దొరికిపోయే పరిస్థితి వరకు తెచ్చుకున్నారు. మంచి పోలీసులు మాత్రమే కాదు, మాలాంటి వారు కూడా ఉన్నారంటూ ఇలాంటి వారు ఎప్పటికప్పుడు దర్శనమిస్తూనే ఉంటారు. ఇంతకీ ఆ పోలీస్ చేసిన తప్పేంటి?
విజువల్స్లో చూసినట్టుగా ఒక్క ఏఎస్ఐని పట్టుకుంటే ఇంతమంది సంబరాలు చేసుకుంటున్నారంటే ఆలోచించాల్సిన విషయమే. ఆ ఎస్ఐ చేసిన దారుణాలు ఎన్నో. ఆ ఎస్ఐ ఇబ్బంది పెట్టిన వ్యక్తులు ఎందరో. పండుగలకు టపాసులు కాలుస్తారు, వేడుకల్లో సంబరాలు చేసుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం ఓ ఎస్ఐ అరెస్ట్ అయితే ఈ రేంజిలో సంబరాలు చేసుకుంటున్నారు అక్కడి స్థానికులు. ఎప్పటిలాగే ఈసారి కూడా లంచం తీసుకోవాలనుకున్నాడు. ఎవరికీ దొరకంలే అని గుడ్డిగా నమ్మాడు. కానీ ఏసీబీ అధికారుల ప్లాన్కి చిక్కుతాడనుకోలేదు. ప్లాన్ ప్రకారం వచ్చినటువంటి ఏసీబీ అధికారులు ఎస్ఐ రాజేష్ను 30,000 రూపాయల లంచం తీసుకుంటూ ఉండగా చూశారు. అధికారులను చూసిన ఎస్ఐ తప్పించుకునే ప్రయత్నం చేశాడు. పారిపోతున్న ఎస్ఐను వ్యవసాయ పొలాల దగ్గర పట్టుకున్నారు అధికారులు. దీంతో వారికి పట్టిన దరిద్రం వదిలిందని టపాసులు పేలుస్తూ పండగ చేసుకున్నారు గ్రామస్తులు.
పోలీస్ వ్యవస్థలో ఉద్యోగం చేస్తున్న ఏ పోలీసును చూసినా సెల్యూట్ చేయాలనిపిస్తుంది. సహాయం చేస్తారనే నమ్మకం ఉండాలి. చూస్తే బాధ్యత గుర్తుకు రావాలి, ఆదర్శంగా తీసుకోవాలి, నిదర్శనంగా మారాలి. అంతేకాని మీ ఉద్యోగమే ప్రజలకు భారంగా మారకూడదు. సహాయం చేయకపోయినా లంచాలు తీసుకుంటూ అన్యాయాలకు పాల్పడుకుంటే చాలు.